రెడ్డి గారు గతంలో ఒక మాట అన్నారు, ఏడాది పాటు నా యొక్క కడుపు దాచుకుంటే మార్చుకుంటే నలభై వేల కోట్ల రూపాయలు తెచ్చి తెలంగాణ రైతు రుణమాఫీ చేస్తా ఆగస్టు పదిహేనో తారీఖు అనేది ఇంకొక మాట అన్నారు. అంటే పది నలభై వేల కోట్ల రూపాయలు కేవలం ఏడాది అంటే మూడు వందల అరవై ఐదు రోజులలో అక్రమంగా సంపాదించవచ్చా అనేది ఒక డిస్కషన్ కొనసాగింది. అంటే రియాల్టర్ను బిల్డర్లను బెదిరించి దాన్ని ఖజానాగా ఏ విధంగా మారుస్తారు అనేది ఆలోచించిన అప్పుడు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది రేవంత్ రెడ్డికి. అది ఏంది అంటే భూముల రేట్లు పెంచుతున్నా అని చెప్పారు. మీరు నిన్న మొన్నటి వరకు వివిధ దినపత్రికలలో చూసే ఉంటారు. ఏంది అంటే తెలంగాణలో భూములు పెంచుతున్నారు అనేది. అది పెద్ద బోగసు, పెద్ద కుట్ర. ఏం జరుగుతున్నది అలా అంటే, నేను మూడు ఎకరాలు తీసుకుంటే నా భూమి మూడు ఎకరాల భూమి ఒక వ్యక్తికి నేను అమ్ముతా ఉంటే ఆ అమ్మిన వ్యక్తి భూమిని కొనుగోలు చేసినప్పుడు ప్రభుత్వ రేటు ప్రకారం ఎవ్వడు కొనడు. ఈ నాకు తెలిసి తెలంగాణ కాదు దేశంలో బయట ఇక్కడ ప్రభుత్వ వాల్యూ ప్రకారం ఒక ఎకరా నాకు తెలిసి ఒక పది లక్షలు ఉంటే అది బయట మార్కెట్ విలువ ప్రకారం అది కోటి నుండి ఐదు కోట్లు ఉండొచ్చు, పది కోట్లు ఉండొచ్చు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే ఎవరైతే కొనుగోలుదారు కొనుగోలు చేస్తాడో అతను ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునేప్పుడు గతంలో ముప్పై వేలు యాభై వేలు కడితే నాలుగైదు ఎకరాలు మొత్తం అయ్యాయి. ఇప్పుడు దాన్ని మూడు లక్షలు పెంచేస్తే ఆటోమేటిక్గా అది ప్రభుత్వానికి ఆదాయంగా మారిపోతుంది అనేది విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నేనేమంటున్నానంటే కేవలం వీళ్ళు పదవుల కోసం మాత్రమే పంచాయతీ ఉన్నది. ఈ మంత్రులలో ఒక్కరి ముఖాలల్లనన్నా నాకు వెలుగు చూపెట్టుర్రి నేను మాట్లాడతా. ఒక్కరి ముఖాలల్లా, ఒక్కరంటే ఒక్కరి ముఖాలల్లో కూడా వెలుగు లేదు. మీకు కావాలంటే ఇంకా లైవ్ కూడా చూపెడతా. మీరు అనుకుంటున్నారేమో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా ఒక్కరి ముఖాలల్లో అసలు వీళ్ళకు ఏంది అంటే కనీసం ఏంది వాళ్ళ దాంట్లో సంతోషం కూడా కనబడతలేదు. ఎటు చూసినా ఒకటే బాధ. ఏంది అంటే అధికారం ఎప్పుడు సీఎం పీఠం కావాలని కొందరు, మరికొంతమంది ఏమో ఎట్లా ఎట్లా అనేది కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇందులో ప్రధానంగా కూడా మీరు ఎటువైపు చూడండి, ఈ మంత్రులు మాట్లాడే భాష కానీ మంత్రులు కానీ లేకపోతే వీళ్ళందరికీ సంబంధించి ఎక్కడ చూసినా కూడా ఒకటే ప్రధానమైన అంశం కనబడుతుంది. నిన్న